ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. కంచుకం సన్నివీతం చ మౌక్తికం చాపి ధారిణిం దీపచామరహస్తాభిः సేవితం పార్శ్వయోర్ద్వయోః బాలసేనాని సంకాశం కరుణాపూరితాననాం మహారాజ్ఞీం చ సంతానలక్ష్మి ఇష్టార్థసిద్ధయే. అందరికీ నమస్కారం. మనము ప్రతి వారం చెప్పుకుంటున్నట్టుగా షేర్ మార్కెట్ గురించి మనము దాదాపుగా మన ఈ వారంలో మనకి దాదాపుగా 11 మార్చి 2024 నుంచి 15 మార్చి 2024 మధ్యలో షేర్ మార్కెట్ విధానం, దానికి ప్రభావం ఎలా ఉండబోతుంది, ఏ రాసుల వారికి అనుకూలవంతమైనటువంటి ధనధాన్య యోగ్యత ఉంది అన్న విషయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా వీరికి ఈ యొక్క వారంలో వృషభ రాశికి, అలాగే కర్కాటక రాశికి, సింహము, వృశ్చికము, మకర కుంభరాశుల వారికి చాలా అనుకూలవంతమైనటువంటి పరిణామాలు కనబడుతున్నాయి. అనుకున్నటువంటి ధనధాన్య వృద్ధి, ముఖ్యంగా ధనవృద్ధి అంటే ఈ share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల కూడా ఈ వారంలో వీరికి అనుకూలంగా ఫలితాలు. మరి 5 రోజులు కంటిన్యూగా బాగుందంటే కంటిన్యూగా బాగుందని చెప్తాను ఈ రాశుల వారికి. ఖచ్చితంగా ఈ రాశుల వారికి లాభం. బ్యాంకింగ్ షేర్లు, ఎల్ఐసి షేర్స్ మరియు ఆయిల్, సువర్ణ సంబంధించినటువంటి కమ్యూనిటీస్ మీద కానివ్వండి, అంటే బంగారం మీద షేర్స్ కానివ్వండి, అలాగే ఈ ఫైనాన్షియల్ కంపెనీలు అటువంటి షేర్స్లో కానివ్వండి, వాటిలో తప్పకుండా మీరు షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టవచ్చును, బాగుంటుంది. అలాగే సెన్సెక్స్ బ్రహ్మాండం కనపడుతోంది, తప్పకుండా వృద్ధి పొందుకునే అవకాశం. దీర్ఘకాలికమైన పెట్టుబడి పెడితే ఇంకా లాభకరంగా ఉంటుంది, విశేషమైనటువంటి ద్రవ్యాన్ని పొందుకునే అవకాశాలు. అలాగే సోమ మంగళవారాల్లో కాస్త మందకొడిగా సాగిన మధ్యాహ్నం తదుపరి బ్రహ్మాండంగా పుంజుకుంటుంది, లాభాల పంట పండే అవకాశం. బుధవారం మాత్రం మధ్యాహ్న సమయంలో కాస్త మీకు నష్టాన్ని పొందుకునే అవకాశం కనబడుతోంది, కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. మిగతా వారంలో కూడా నేను చెప్పిన రాశుల వారికి లాభం. ముఖ్యంగా మేషరాశి వారి కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి, నష్టాలు పొందుకునే అవకాశం కనపడుతోంది, తస్మా జాగ్రత్త. అలాగే ధనుసు రాశి వారికి, తులారాశి వారికి కూడా ఇబ్బంది పడే సూచనలు కనబడుతున్నాయి. ఎట్టి పరిస్థితుల్లో ఈ వారంలో మేష, తులా, ధనుసు రాశుల వారు ఎక్కువగా షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టకండి, తీవ్ర నష్టాన్ని పొందుకునే అవకాశాలు ఉన్నాయి, ప్రమాదంలో పడతారు, జాగ్రత్త.
మిగతా రాశుల వారికి యావరేజ్ ఫలితాలు. తప్పకుండా నేను చెప్పినటువంటి రాసుల వారికి ధనము. మరొకసారి చెప్తున్నాను, ఇది పరిశోధనాంశంగా నేను ఒక 6 మాసాల వరకు ఇలా పరిశోధన చెప్తాను. ఈ 6 మాసాల్లో నేను చెప్పినటువంటి ఫలితాల ప్రకారంగా షేర్ మార్కెట్ ఎంత వృద్ధి పొందిందన్న విషయాన్ని మీరు చెప్పాలి. ఆ రాసుల వారికి అనుకూలంగా ఉందా లేదా మీరు చెప్తేనే నా పరిశోధన యొక్క ప్రతిఫలం 10 మందికి అందుకునే అవకాశం ఉంటుంది, లేదా నిష్ఫలమయ్యే అవకాశం. నేరుగా చెప్పండి, పర్వాలేదు. మీరు చెప్పారండి ఈ వారంలో నాకు ఈ రాశి నాది, వృషభ రాశికి డబ్బులు వస్తాయన్నారు, నాకు రాలేదు, నష్టం వచ్చింది. మొహమాటం లేకుండా నాకు తప్పకుండా వాట్సాప్ ద్వారా ఆఫీస్ నెంబర్కి కాల్ చేసి లేదా వాట్సాప్ మెసేజ్ చేసి, గురుగారు ఇలా నాకు డబ్బులు వస్తాయని చెప్పారండి, మరి నాది వృషభ రాశి అయింది, ఈ వారం నాకు డబ్బు రాలేదు, లేదు నాకు డబ్బు వచ్చింది, పర్వాలేదు. వస్తే మాకు చెప్పక్కర్లా, రాకపోతే వెంటనే ఆఫీస్ నెంబర్కి కాల్ చేసి మెసేజ్ చేస్తే, కాల్ అక్కర్లేదండి, మెసేజ్ చేయండి. వాట్సాప్ ద్వారా చేస్తే మరింత లోతుగా పరిశోధన చేసి ఎందుకు నష్టం చూస్తాను. ఏ ఒక్కరిద్దరికో కనుక నష్టం వస్తే దాన్ని చెప్పలేము, ఎందుకంటే జన్మరాశిలో జన్మజాతకంలో మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే తప్ప, వేరే ప్రభావం నెగిటివ్ ప్రభావం తప్ప, గోచార ఫలితంలో ఎనాలిసిస్ అంటే గోచార ఫలిత ఎనాలిసిస్ చేస్తూ ఓ ఈ రాశుల వారికి ఇక్కడ ఆర్థిక లాభాలు ఉన్నాయని చెప్పడమే నా ఉద్దేశం. మనం ఆర్థికంగా ఎదగడానికి మన ప్రయత్నం, అనేక ప్రయత్నాల్లో ఇదొక ప్రయత్నం చేస్తున్నాను, పరిశోధన చేస్తున్నాను. కాబట్టి లబ్ధి చేకూరని వారు వెంటనే మెసేజ్ చేసి చెప్పండి. అప్పుడు మనం ఇంకా పరిశీలించి మరీ మరీ కఠినమైనటువంటి సవాళ్ళు ఎదుర్కొని ఇంకా మంచి ఫలితాలు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. పోనీ అలా అని చెప్పేసి నేనేమి లక్షలు పెట్టమని చెప్పట్లేదు, 2000 1500 వరకు పెట్టండి. అంటే మన నష్టాన్ని వెంటనే మనం మళ్ళీ తిరిగి పొందుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి 1500 వేలు పెట్టండి, 2000 పెట్టండి. మరొక వారం బాగున్నప్పుడు 5000 పెట్టండి, మరొక వారం 15,000 పెట్టండి. ఇలా మన పరిశోధనలు 6 మాసాల సంవత్సరం తర్వాత నేను లక్ష పెట్టమంటే లక్ష పెట్టండి, కోటి పెట్టమంటే కోటి పెట్టండి, నో ప్రాబ్లం. ఇదే పరిశోధన మనకి ఫలితం. ఇలా పరిశోధన చేయడం పిహెచ్డి అంటే, దీన్నే పరిశోధన అంటారు. ఎలా పరిశోధన చేస్తున్నారండి మీరు అంటే 11వ తేదీ ప్రారంభ లగ్నాన్ని చూసుకుంటున్నాం. అంటే మన షేర్ మార్కెట్ ఎప్పుడు ప్రారంభమవుతుంది? 10 గంటలకు ప్రారంభమవుతుంది. 10 గంటలకి 12వ తారీఖు, 13, 14, 15 తారీఖు వరకు 10 గంటల లగ్నాన్ని, చంద్రుడి యొక్క లాభాన్ని, లగ్నాత్తు షష్టమ స్థానాధిపతిని, అలాగే మీ నామనక్ష ప్రకారం ఉన్నటువంటి లగ్నాధిపతి ప్రభావాన్ని చూస్తూ ఆ రోజు ధనాధిపతి అయినటువంటి భావచక్రంలో ఈరోజు లగ్నం ఉంటుంది. ధనాధిపతి లాభాధిపతి ఏ భావంలో ఉన్నారు, ఆ భావాధిపతుల యొక్క స్థానాన్ని ఎవరు చూస్తున్నారు చూసి ఓహో ఈ రాశుల వారికి శని చూస్తున్నాడా, ఆయిల్ సంబంధ వ్యాపారం బాగుంటుంది అంటే మకర రాశి వారికి బాగుంటుంది. అలాగే కుంభరాశి వారికి శని అవయోగకారకుడుతాడు, వీరికి బాగాలేదు, వీరు ఫ్రీడమ్ ఈ యొక్క ఆయిల్లో వీరు పెట్రోల్ పెట్టొద్దు. ధనాధిపతి బ్యాంకింగ్ ఫైనాన్స్ 6వ స్థానాధిపతి, ఓ బ్యాంకింగ్ కానీ ఫైనాన్స్ కానీ షేర్లు బాగున్నాయి. గోల్డ్ గురుడు మరియు భాగ్యము ఈ రెండింటిని చూసి ఓ ఈ భాగ్యకారకుడు గురుడు కాబట్టి తప్పకుండా వీరికి కమ్యూనిటీస్లో బంగారం పైన పెట్టుబడి పెట్టవచ్చు, ట్రేడింగ్ చేయవచ్చును.
రాహు ఉన్నాడు, తప్పకుండా లిక్కర్ మీద పెట్టమని చెప్తాను నేను. లిక్కర్ వ్యాపారంలో, బజాజ్ ఫైనాన్స్ వాటిల్లో ఇలా నేను అలా పరిశోధన చేసి చెప్పని చెప్తాను. భాగ్యము, షష్టమ స్థానము, ధనభావము, లాభభావము ఇవన్నీ పరిశీలించి గ్రహాల యొక్క యుతిని కూడా చూసి చెప్తాను. అందుకే మీకు అర్థం కాదు కాబట్టి కొంతమంది జ్యోతిష్కులు ఉంటారు కదా, వాళ్ళకి ఇప్పుడు అర్థమైపోయి ఉంటుంది, ఓ ఈ రకంగా పరిశోధన చేస్తున్నావా నువ్వు అని చెప్పేసి. ఇలా కాకుండా అష్టక వర్గు, షష్ఠి అంశ ఇలా వేసుకొని గోచారాన్ని కలుపుకొని మన యొక్క ఉపాసన బలంతో ఈ రాశుల వారికి బలం ఉంటుంది అని చెప్పగలిగేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. ఈ రకంగా ఈ రాశుల వారికి ఇప్పుడు లాభమే కలుగుతుంది. తప్పకుండా మీకు అనుకున్నటువంటి శుభయోగాలు వృషభానికి, కర్కాటకానికి, సింహరాశి వారికి, కన్యారాశి వారికి, అలాగే మకర రాశి వారికి మంచి లాభాలు పొందుకునేటువంటి అవకాశాలు ఖచ్చితంగా ఉంటున్నాయి. వృశ్చిక రాశి వారికి ఇంకా బాగుంటుంది. తప్పకుండా మీరు అనుకున్నటువంటి ఆర్థిక ఆనంద ప్రయోజనం పొందుకోవచ్చును. ఆ అమ్మవారి యొక్క ఆ ధైర్యలక్ష్మి, ధనలక్ష్మి యొక్క అనుగ్రహాన్ని మీరు పొందాలని మనస్ఫూర్తి కోరుకుంటూ తప్పకుండా మీరు ఈ రాశుల వారు వీటిల్లో పెట్టుబడి పెట్టండి, లాభాలు పొందుకునే అవకాశాలు ఉంటాయి. ఇలాగనే మంచి మంచి లాభాలు రావాలని, నష్టం వచ్చిన వారికి ఆ నష్టం నివృత్తి కలగాలని, మీరు అనేకమైనటువంటి ధనయోగాన్ని పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ఇలాంటి విశేషాల గురించి మీరు మన ఛానల్ను మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, ఇందులో సందేహపడక్కర్లేదు. అఖండ ధనధాన్య వృద్ధి కొరకు మన ఛానల్ని ఫాలో అవ్వండి, 10 మంది చేత ఫాలో చేయించండి, షేర్ చేయించండి, లైక్ చేయించండి అని తెలియజేసుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.